APDSC school assistant విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం model paper 2, 5 marks total. An enquiry into human faculty and its development. An enquiry into human faculty and its development గ్రంథం దీనిపై రచించబడినది. వైయుక్తిక భేదాలు. వైయుక్తిక భేదాలు. లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ లైక్ వల్ల ఇంకాస్త సపోర్ట్గా ఉంటుంది. SQ4R అనే వ్యూహాన్ని ఉపయోగించుట ద్వారా విద్యార్థులు లిఖితాంశాలలో అవగాహన అభివృద్ధి చేసుకోగలుగుతారు. దీనిలో SQ4R అంటే వరుసగా సర్వే, ప్రశ్న, పఠనం, సమీక్ష, కంఠస్థం మరియు పునర్విమర్శ. SQ4R అనే వ్యూహాన్ని ఉపయోగించుట ద్వారా విద్యార్థులు లిఖితాంశాలలో అవగాహనను అభివృద్ధి చేసుకోగలుగుతారు. దీనిలో SQ4R అంటే వరుసగా సర్వే, క్వశ్చన్, పఠనం, సమీక్ష, కంఠస్థం మరియు పునర్విమర్శ. నెక్స్ట్ బిట్ చూద్దాము. ఒక వ్యక్తి యొక్క ప్రజ్ఞాలబ్ధి 120, అతని మానసిక వయసు 12 ఇయర్స్ అయిన అతని శారీరక వయసు ఎంత? ఒక వ్యక్తి యొక్క ప్రజ్ఞాలబ్ధి ఐక్యూ వచ్చేసరికి 120, అతని మానసిక వయసు వచ్చి 12 ఇయర్స్, అతని శారీరక వయసు ఎంత అంటే 10 ఇయర్స్. నెక్స్ట్ బిట్, యత్నదోష సిద్ధాంతాన్ని మొదట 15 ప్రయత్నాలలో నేర్చుకొని తిరిగి దానిని ఒకరోజు తర్వాత 6 ప్రయత్నాలలో నేర్చుకోగలిగితే అతను ధారణలో పొదుపు చేయలేకపోయినది, చేసినది కాదు ఇక్కడ అడిగింది, చేయలేకపోయినది. యత్నదోష సిద్ధాంతం మొదటి ప్రయత్నంలో 15 ప్రయత్నాలలో నేర్చుకుంటే రెండవసారిగా తర్వాత రోజు ఒక్కరోజు తరువాత 6 ప్రయత్నాలలో నేర్చుకోగలిగితే అతని ధారణలో పొదుపు చేయలేకపోయినది అని అడిగారు. ఇక్కడ పొదుపు చేసింది కాదు, చేయలేకపోయినది కాబట్టి 40%. చూడండి ఇక్కడ చేసిందా చేయిందా అని అడుగుతున్నారు, డిఫరెంట్గా అడిగారు ఈ క్వశ్చన్. 8వ తరగతి చదివే ఒక విద్యార్థి ఇంద్రధనుస్సులో రంగులను విబ్రియోర్తో ఎలా నేర్చుకుంటాడో అదేవిధంగా పీరియాడిక్ టేబుల్ నేర్చుకుంటాడు. ఈ అభ్యసనలో ఇమిడి ఉన్నటువంటి టెక్నిక్ ఏంటి? నిమోనిక్స్. నిమోనిక్స్. 8వ తరగతి చదివే ఒక విద్యార్థి ఇంద్రధనుస్సులోని రంగులను విబ్జియోర్తో ఎలా నేర్చుకుంటాడో అదేవిధంగా పీరియాడిక్ టేబుల్ నేర్చుకుంటాడు. ఈ అభ్యసనలో ఇమిడి ఉన్నటువంటి టెక్నిక్ నిమోనిక్స్. ఫ్రెండ్స్, ఇక నోటిఫికేషన్ ఏ టైంలో అయినా రావచ్చు కాబట్టి సర్టిఫికేట్స్ అన్నీ రెడీ పెట్టుకోండి. సర్టిఫికేట్స్ ముందుగానే చెక్ చేస్తారని ఈసారి చెప్పారు కాబట్టి పార్ట్ ఏ, పార్ట్ బి రెండు రకాలుగా ఉంటుంది అప్లికేషన్ పెట్టేది. కాబట్టి సర్టిఫికేట్స్ అన్నీ రెడీ పెట్టుకోండి. రివిజన్ అనేది వేగవంతం చేయండి. తప్పకుండా ప్రతిరోజు వీడియోస్ అనేవి సెండ్ చేస్తాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పూర్వ పరిచయం లేనప్పటికీ ఒక వ్యక్తి ఎప్పుడో చూసినట్లుందే అనే భ్రమ. పూర్వ పరిచయం లేనప్పటికీ ఒక వ్యక్తిని ఎప్పుడో చూసినట్లుందే అనే భ్రమను డెజావు అని అంటారు. సరి అయిన లక్షణాలు ఎంచుకోలేనప్పుడు విద్యార్థి ఎంచుకున్న లక్ష్యాలలోని చేరుకోవటంలో తరచూ విఫలమయ్యే విద్యార్థి భవిష్యత్తులో దేనికి గురి అవుతాడు? కుంటనం. సరి అయిన లక్ష్యాలు ఎంచుకోకపోతే విద్యార్థి ఎంచుకున్న లక్ష్యాలు చేరుకోవటంలో తరచూ విఫలం అవ్వడం వల్ల విద్యార్థి భవిష్యత్తులో దేనికి గురి అవుతాడు? కుంటనం. పరీక్షలలో ఫెయిల్ అయిన విద్యార్థి మా పాఠశాలలో చాలామంది ఆ పరీక్షలో ఫెయిల్ అయినారు అని తన తండ్రికి సమాధానం చెప్పడంలో ఉపయోగించిన రక్షక తంత్రం హేతుకీకరణం. హేతుకీకరణం. నెక్స్ట్ బిట్ చూద్దాం. వ్యక్త్యంతర్గత భేదం కానిది. వ్యక్త్యంతర్గత భేదం కానిది వివిధ వ్యక్తులు ఒకే సన్నివేశంలో వివిధ రకాలుగా ప్రవర్తించుట. వివిధ వ్యక్తులు ఒకే సన్నివేశంలో వివిధ రకాలుగా ప్రవర్తించుట. నెక్స్ట్ బిట్, వైగాట్స్కీ ప్రకారం పిల్లలు. వైగాట్స్కీ ప్రకారం పిల్లలు స్వయం నిర్దేశిత భాష, వ్యక్తిగత భాష. వైగాట్స్కీ ప్రకారం.